నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, Satya garden function hall పక్కన, తెలంగాణ. ఈరోజు 6 తారీఖు 12 నెల 2025 శనివారం సాయంత్రం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి వెళ్ళిపోతుంది, కంప్లీట్ అయిపోయింది. కొత్త బాడీ. డబల్ డోరు స్టిక్కరింగ్తో సహా ఇచ్చేసినాం అన్నకు. నవీన్ రా. ముందడ కొత్త బంపర్. వస్తుందా?
వస్తుంది.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, Satya garden function hall పక్కన, తెలంగాణ. ఈరోజు 6 తారీఖు 12 నెల 2025 శనివారం సాయంత్రం 4 గంటల ప్రాంతంలో ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి అయిపోయింది, బండి తీసుకెళ్తున్నా అన్నగారు. అన్న రండి. దా. ఏ రా అదా. అయితే కంప్లీట్ అయిపోయింది. గీడికి రా. గీడ, గీడరా, గీడరా.
వీడియో వద్దు, మాట్లాడనీకి అంతే.
గాడ నిలబడు మాట, గీడ నిలబడు.
మాట్లాడు అంటే నాతోటి కాదు, నిలబడమంటే నిలబడు.
గీడ నిలబడు, ఆ ఫోన్ దగ్గర నిలబడు, మాట వినొస్తుంది. ఓకేనా బండి?
ఓకే.
వర్క్ సూపర్ వచ్చిందా?
వచ్చింది.
మీకేమైనా తేడా అవుతుందా? తేడా ఉంటే చెప్పండి.
తేడా ఏం లేదు, మంచిగానే వచ్చింది.
ఓకేనా? నువ్వు మనం మాట్లాడుకున్న కాడికి నీకు అనుకున్నట్టు వచ్చిందా వర్క్?
వచ్చింది, వచ్చింది.
సూపరే కదా?
సూపరే.
చెప్పచ్చు కదా, నమ్మచ్చు కదా మమ్మల్ని?
ఏ నమ్మచ్చు.
నమ్మేపాటికే కదా.
100% నమ్మచ్చు.
చెప్పండి, మీకు కూడా కావాలంటే సేమ్ ఇట్లనే ఇచ్చేస్తాం. సరేనా? హ్యాపీయా?
హ్యాపీ.
సరేనా, మళ్ళీ ఒకసారి అందరికి నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you. అయితే నా నంబర్ వచ్చేసి 9963214437. మీకు కొత్త బాడీలు కావాలనుకుంటే సంప్రదించండి. అట్లాగే మీకు వెహికల్స్ కావాలంటే కూడా సెకండ్ హ్యాండ్ వెహికల్ కూడా సంప్రదించండి. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.